ఇప్పుడు మనం వెళ్ళబోయే ఆలయం చీకటి పడితే చీకటికే భయం వేసేంత దట్టమైన నల్లమల్ల అడవిలో ఉంది. అతి పురాతనమైన కోనేరు పుణ్య స్నానాలు ఆచరించు అని మనల్ని పలకరిస్తుంది. కఠినమైన అడవి దారిని దాటుకొని ఒక్కసారిగా ఆలయ గోపురాన్ని చూడగానే ఓంకార శబ్దంతో పరమశివుడు మనల్ని పలకరిస్తున్నాడా అనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే అడుగడుగున అద్భుతాలతో మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. కొన్ని వందల ఏళ్ల క్రితం తపస్సు చేయడానికి వచ్చిన మునికి ఇక్కడ ఓం అనే శబ్దం వినపడిందంట. కొండ కింద శివయ్య అమ్మవార్లు పక్క పక్కన ఉంటే కొండ పైన వెంకన్న అమ్మవార్లు ఒకే శిలకి వెనుక ముందు మనకి దర్శనమిస్తారు. ఇక్కడ ఏటా ఇరవై లక్షల మందికి ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేస్తారు మామ. అది కూడా పదమూడు రకాల వంటకాలతో ఒక స్వీట్. హాయ్ మామ, welcome to Becar Boys. వచ్చేసరిగా ముందుగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. I love Nandyal board చూపిద్దామన్న ప్రతిసారి ఏదో ఒక వెహికల్ అయితే ఇక్కడ అడ్డంగా ఉంది మామ. అర్జెంట్ గా ఈ వెహికల్స్ అన్ని ఇక్కడ నుంచి తీపియండి మామ. ఈ రోజు మనం శతాబ్దాల కిందట దట్టమైన నల్లమల్ల అడవిలో ఓం అనే శబ్దం వినిపించిన చోటుకైతే వెళ్తున్నాం. నంద్యాలకు ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఓంకార క్షేత్రానికి వెళ్ళాలంటే ముందుగా నంద్యాల, కొత్తపల్లి, ఏకోడూరుకి అయితే చేరుకోవాలి. ఏకోడూరు బస్ స్టాప్ నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనకి రైట్ సైడ్ లో ఓంకార క్షేత్రానికి ఆర్చ్ అయితే కనిపిస్తుంది. ఆర్చ్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే మనకు ఫస్ట్ ఊరు ఈర్నపాడైతే వస్తుంది. ఓంకార క్షేత్రాన్ని చేరుకోవడానికి ఇంకొక రోడ్డు కూడా ఉంది మామ. నంద్యాల, కొత్తపల్లి, ఏకోడూరు, పార్నపల్లి, బండాత్మకూరు దగ్గర రైట్ సైడ్ లో ఒక ఆర్చ్ అయితే ఉంటుంది. అక్కడ నుండి స్ట్రైట్ గా వస్తే ఓంకారం చేరుకోవచ్చు మామ. నంద్యాల జిల్లాలో ఉన్నన్ని పుణ్యక్షేత్రాలు మరి ఏ జిల్లాలో లేవు అనిపిస్తుంది మామ. శ్రీశైలం, మహానంది, యాగంటి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆలయాలు మన నంద్యాల జిల్లా నల్లమల్ల అడవిలో అయితే ఉన్నాయి. మీకు తెలిసిన ఆలయాలు ఏవో కామెంట్ చేయండి. ఈర్నపాడు నుండి ఓంకారం కేవలం ఏడు కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. మధ్యలో మణికంఠపురం అనే గ్రామం అయితే వస్తుంది. ఓంకారం వెళ్ళడానికి బస్ సౌకర్యం కూడా ఉంది మామ. నంద్యాల నుండి బండాత్మకూరు మీదుగా ఓంకారంకి అయితే చేరుకోవచ్చు. ఈ కట్ట ఎక్కేటప్పుడు జాగ్రత్త మామ, చూసుకోకుండా డైరెక్ట్ గా వెళ్ళారంటే కాలువలోకి వెళ్ళిపోతారు. అలానే ఈ కాలువ పేరు తెలుగుగంగ కాలువ. స్ట్రైట్ గా వెళ్తే మనకి కృష్ణానది కూడా వస్తుంది మామ. ఈ కట్టకి కొంచెం ముందర బ్రిడ్జ్ అయితే వస్తుంది. అక్కడి నుంచి రైట్ సైడ్ తీసుకొని స్ట్రైట్ గా వెళ్తే మనకు ఓంకారం అయితే వస్తుంది మామ. ఓంకార క్షేత్రాన్ని సప్త ఋషులు, శ్రీరామచంద్రుడు వారు, పంచపాండవులు దర్శించారని, ఈ ప్రాంతంలో పూజలు మరియు యాగాలు జరిపినట్టు స్థల పురాణం చెబుతుంది. ఓంకార క్షేత్రానికి కార్తీక మాసంలో మరియు శివరాత్రికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అంతేకాకుండా శైవ ఉత్సవాల సమయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలంలో ఉండే ఓంకారేశ్వరుడు కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధి. అందుకే ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. కోరికలు తీరిన వారు కోరికలు కోరుకొని ముడుపులు కట్టుకునే భక్తులతో ఆలయం ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఆలయానికి తూర్పున దక్షిణ ద్వారాలు కలిగి ఉంటాయి. ఈశాన్యంలో కోనేరు కలిగి ఉంటుంది. సిద్ధులు తపస్సు చేసిన ప్రదేశంగా ప్రసిద్ధి. ఆలయ చరిత్రకు వస్తే ఇక్కడ శివలింగాన్ని సిద్ధేశ్వరుడు అనే ముని ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. కొన్ని వందల ఏళ్ల క్రితం సిద్ధేశ్వరుడు అనే ముని తపస్సు చేసేందుకు బయలుదేరి ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. ఓం అనే శబ్దం వినిపించడంతో తాను తపస్సు చేసేందుకు ఇదే సరైన ప్రదేశమని నిర్ణయించుకొని ఆ ముని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు మొదలు పెట్టాడట.
అప్పటి నుంచి ఈ ఆలయానికి ఓంకార సిద్ధేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. ఈ పుణ్యక్షేత్రంలో స్వామి గంగా ఉమా సిద్ధేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న శివలింగం ప్రత్యేక ఆకారంలో ఉంటుంది. పంచముఖ లింగంగా పిలువబడుతుంది. ఓంకార క్షేత్రం కీర్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో చాణక్యరాజులు నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. గర్భగుడిలోకి అయితే మొబైల్ అయితే అలౌ లేదు, అందుకే మీకు బయట నుంచే చూపిస్తున్నాను. పక్కనే ఉన్న హనుమంతుడి విగ్రహాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినట్లు తెలుస్తుంది. ఈశాన్య భాగంలో కోనేరు, నవగ్రహాలు, సూర్యుడు తాకేలా నిర్మించారు. ఇక్కడ ఒక మరో అద్భుతాన్ని చూపిస్తా, ఆశ్చర్యపోకుండా ఉండరు మామ. ఒక చెట్టు కొమ్మకి మనకు శివుడు తనయుడు వినాయకుడు రూపంలో మనకు దర్శనం ఇస్తుంది. ఇది చూసిన మేము ఆశ్చర్యపోకుండా ఉండలేదు. సేమ్ వినాయకుడిలానే దంతాలు, తొండం, కళ్ళు సాక్షాత్తు వినాయకుడి రూపంలో మనకు దర్శనం ఇస్తుంది. శివయ్యని దర్శించుకునే లోపే టైం ట్వెల్వ్ థర్టీ అయింది. ఇక్కడ నుండి ఏటా ఇరవై లక్షల మందికి ఫ్రీగా కడుపు నిండే చోటుకైతే వెళ్దాం పదండి. ఇక్కడ ఎవరు తిన్న ప్లేట్లు వాళ్ళే కడగాలి మామ. నెక్స్ట్ వచ్చిన వారు వాటిని యూజ్ చేసుకుని వారు కూడా తింటారు. ఇక్కడ అన్నదానం ప్రారంభించడానికి ముఖ్య కారణం కాసిరెడ్డి నాయన అనే యోగి కారణమని అంటారు. నెల్లూరు జిల్లా బెసుడుపల్లిలో జన్మించిన కాసిరెడ్డి మొదటి నుండి దైవభావం కలిగి ఉండేవారు. కొన్నేళ్లకు ఓ స్వామీజీ వద్ద మంత్రదీక్ష తీసుకుని వివిధ ప్రాంతాలకు తిరుగుతూ ఉండేవారు. అలా తిరుగుతున్న సమయంలో పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఇక్కడికి వచ్చి ఆశ్రమం ఏర్పాటు చేశారు. కాసిరెడ్డి మహిమలు చూసిన భక్తులు ఆ యోగిని నాయన అని పిలవడం మొదలు పెట్టారు. అప్పటి నుండి స్వామి కాసిరెడ్డి నాయన అని పిలిచేవారు. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుండి ఇక్కడ ప్రతిరోజు ఇప్పటి వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు ఫస్ట్ బాల పాయసం అయితే వడ్డించారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ అది తినేసి చిత్రాన్నం, అన్నం, కర్రీ, సాంబార్, మజ్జిగ, ఆలు కర్రీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మాకు కావాల్సింది వడ్డించుకొని కడుపు నిండా తిన్నాం మామ. నాకైతే పచ్చి పులుసు అయితే బాగా నచ్చింది. మళ్ళీ వేయి వేయించుకున్నాం మామ. మేము తిన్న ప్లేట్లు మేమే కడిగేసి ఆ ట్రైల్ అయితే వేసేసి నెక్స్ట్ కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే బయలుదేరాం. కొండ మీదకి వెళ్ళడానికి రెండు దారులు అయితే ఉంటాయి మామ. డైరెక్ట్ బైక్ వేసుకుని కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు, లేదా కింద నుండి కొండపైకి ఐదు వందల మెట్లు ఉంటాయి, నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే బైక్ కన్నా నడుచుకుంటూ వెళ్తేనే బాగుంటుంది మామ. కానీ మాకు టైం లేక మేమైతే బైక్ లోనే వెళ్తున్నాం. వెళ్తున్న కొద్ది నల్లమల్ల అడవి చాలా దట్టంగా అయితే అయిపోయింది. మేము తప్ప ఇక్కడ ఎవరు లేరు మామ. బైక్ అయితే అసలు పైకి ఎక్కడం లేదు. కొండ అయితే చాలా హైట్ గా ఉంది, చాలా ప్రమాదకరంగా ఉంది ఈ దారి మామ. మొత్తానికి వెంకన్న సన్నిధికి అయితే చేరుకున్నాము.
ఓంకారం పార్ట్ టూ ఎప్పుడో తీద్దాం అనుకున్నాం కానీ తీయలే, ఇప్పుడు తీస్తున్నాం.
ఓంకారంకి వచ్చేవారు నంద్యాల జిల్లా నల్లమల్ల అడవిలోని ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించకుండా అస్సలు వెళ్ళకండి మామ. కొండ మీదకి చేరే ప్రతి అడుగుకి ప్రకృతి అందాలు మనకి స్వాగతం పలుకుతాయి. ఇక్కడ కూడా కెమెరా అలో లేదు మామ. ఇక్కడ ఆలయంలో ఒకే రాతికి ఒక సైడ్ వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తే మరో సైడ్ అమ్మవారి దర్శనమిస్తారు. అమ్మవారిని వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. వచ్చేటప్పుడు కన్నా వెళ్ళేటప్పుడు రోడ్డు ఇంకా డేంజర్ గా ఉంది మామ.
ఏ అట్లా తిరగండి, పెంచి వ్యూ చూపిస్తా మీకు.
తిరుగు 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 తిరుగు. ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టండి, నచ్చకుండా లైక్ కొట్టండి.